ఇది నికితా ఆయిల్స్ వాడి పండిస్తున్న చిక్కుడుకాయ. ఎలా ఉంది నికితా ప్రొడక్ట్స్ కొడితే కాయ సైజు కానీ?
నిఖితా ఆయిల్స్ ఇప్పుడు నేను పెట్టింది ఒక పదహారు సార్లు సార్, లక్ష రూపాయల వరకు అయితే వచ్చింది సార్.
లక్ష రూపాయల వరకు వచ్చింది.
లక్ష రూపాయలు వచ్చేసి
మార్కెట్లోకి తీసుకెళ్తే నీకు ఈ కాయలకి డిమాండ్ ఎలా ఉంటుంది?
డిమాండ్ ఫస్ట్ మనకు అయిపోతుంది సార్.
జంప్ రావటం కానీ, సైజు రావటం కానీ, కలర్ కానీ, రుచి కూడా చాలా బాగుంటుంది.
రుచి కూడా ఉంటుంది.
మార్కెట్లో తీసుకెళ్తే ఫస్ట్ వీటినే కొంటారు తెలిసిన వాళ్ళు అయితే. ఇప్పుడు మొయిను మాటలో కూడా మనం వినటం జరిగింది. అందరూ వాడుకోవచ్చు కదా అన్ని కూరగాయలకి, ఇబ్బంది ఏం లేదు కదా.
అందరు వాడుకోవచ్చు సార్, ప్రతి కూరగాయకు వాడుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేకుండా సార్.
ఇప్పుడు మనం చూస్తే ఎక్కడా కూడా వీటి మీద మచ్చ లేదు, ఏం లేదు, పురుగు లేదు, బ్రహ్మాండంగా ఉంది.
మచ్చలేదు సార్. మనం వన్ మంత్ అయిపోయింది సార్ మందులు కొట్టక.
వన్ మంత్ అయిందా?
అవును సార్,
అయినా పురుగు లేదు.
పురుగు లేదు సార్. మనం ఒక్కసారి ఫస్ట్ మీరు చెప్పినాక దాన్ని ఒక్కటేసారి తెచ్చి కొట్టుకున్నా సార్, అంతే. ఇక మళ్ళీ ఇక దాని దగ్గర పోనేవాళ్ళు.
అంతే.